నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రక్షాబంధన్ ఈరోజు ఇంట్లో అందరూ అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళు రక్షాబంధన్ కడుతున్నారా? కట్టినప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పాల్సింది ఏంటి అనేది గుర్తుంది కదా. నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష, హిందూ హిందూ భాయి భాయ్. అవును, రక్షాబంధన్ అందరూ చాలా బాగా చేసుకుంటున్నారు. రక్షాబంధన్ వల్ల చాలామంది ఏమనుకుంటారంటే అన్న జీవితాంతం చెల్లెకు తోడుగా ఉంటానని ఒక ప్రమాణం చేయడం అని అనుకుంటారు. కానీ అంతకంటే మించిన విశేషం అసలు రక్షాబంధన్లో ఉంది. రక్షాబంధన్ జరుపుకోవడానికి కారణం నేను మీకు చెప్తాను. రాక్షసుల కాలంలో దేవతలకు దానవులకు అంటే రాక్షసులకు మధ్య యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధ టైంలో దానవులు కొంత విపరీతమైన బలంతో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడు ఇంద్రుడి భార్య శచీదేవి ఒక యజ్ఞం చేసింది. ఎంత గొప్ప యజ్ఞము అంటే ఆ యజ్ఞంతో వచ్చిన శక్తితోటి ఆ దానవులను వధించొచ్చు. ఆవిడ ఆ యజ్ఞం ద్వారా వచ్చిన శక్తినంతా కూడా శచీదేవి ఒక చిన్న దాంట్లో పంపించేసి దాన్ని ఇంద్రుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయన చేతికి కడుతుంది ఒక రక్షలాగా. ఈ రక్షతో నువ్వు యుద్ధానికి వెళ్ళు, ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు అని. ఆ రక్షతో వెళ్ళిన తర్వాత ఇంద్రుడు అండ్ దేవతలు దానవుల మీద యుద్ధాన్ని గెలుస్తారు. అంటే ఒక యజ్ఞ బలాన్ని ఒక రక్షగా ఇంద్రుడు చేతికి కట్టిన శచీదేవి యుద్ధంలో గెలవడానికి వాళ్లకు కావాల్సిన దైవ బలాన్నిచ్చి పంపించింది. సో అప్పటి నుంచి కూడా ఈ రక్షాబంధన్ అనేది మొదలైంది. ఇది అన్నా చెల్లెళ్ళు మాత్రమే కాదు, మన పాతకాలంలో కూడా చూడండి, యుద్ధానికి వెళ్లే ముందు రాణులు రాజులకు బొట్టు పెట్టి హారతిచ్చి చేతికి కంకణంలాగా కట్టి పంపించేవాళ్ళు. అంటే ఆడవాళ్ళు ఈ సమాజానికి రక్షకులు. ఆడవాళ్ళు ప్రతి సంవత్సరం ఒక రక్షను తమ చేతికి కట్టడం వల్ల ఆ సంవత్సరం మొత్తం పురుషులంతా రక్షించబడతారు. ఆడవాళ్ళ యొక్క గొప్పదనాన్ని మన సంస్కృతిలో చెప్పినంతగా ఇంకా ఎక్కడా చెప్పరేమో. అందుకే తినే అన్నాన్ని అన్నపూర్ణ అంటాం, పీల్చే గాలిని, కూర్చొనే భూమిని, ఆ ప్రకృతిలో ప్రతి దాన్ని మాతృమూర్తిగా అనుకుంటూ ఆడవాళ్ళతో పోల్చి గౌరవిస్తూ ఉంటాం. అంత గొప్ప శక్తి మన సనాతన ధర్మంలోనే ఉంది. ఆడవాళ్లను విలువ ఇవ్వాలి, ఆడవాళ్లను గౌరవించాలి. ఆడది ఏడ్చిన ఏ కుటుంబం కూడా బాగుపడదు. ఆడవాళ్ళు ఎక్కడైతే నవ్వుతూ ఉంటారో ఆ కుటుంబం సిరి సంపదలతో ఉంటుంది అనే విషయాలను చెప్పారు. ప్రతి పురుషుడు ఒక సంవత్సరం మొత్తం ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా సరే రక్షగా నీతో మేముంటాము, అని కట్టే రక్షే ఈ రక్షాబంధన్. ఈసారి నుంచి ఈ రక్షాబంధన్ సాక్షిగా మనమందరం దేశానికి ధర్మానికి అండగా నిలవడంతో పాటు కులం అనే వివక్ష నాకు తెలిసినంత వరకు లేదు. ఎక్కడైనా మారుమూలన ఉన్నా అది కూడా పోయి హిందూలం అనే నినాదంతో ముందుకు వెళుతూ సరికొత్త నిర్వచనాన్ని నిర్వచించేలాగా సమాజాన్ని తీర్చిదిద్దడంలో భాగస్వాములమవుదాం అని ప్రతిజ్ఞ చేద్దాం. మరి మీరేమంటారు? ఈ ప్రతిజ్ఞ చేస్తున్నారా లేదా? అలాగే ఆల్రెడీ మేము చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము, మీరు ఏదైతే నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష అంటూ రాఖీ కడుతున్నారో ఆ వీడియోలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా మన ఛానల్లో వాటిని ప్లే చేస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరికి నేను రాలేకపోతున్నాను కాబట్టి R Voice వేదికగా ఆర్ వాయిస్లో పనిచేస్తున్న మేమంతా ప్రమాణం చేస్తున్నాం, ఈ రాఖీ పండక్కి దేశానికి ధర్మానికి రక్షగా ఉంటాం, దేశానికి ధర్మానికి రక్షగా ఉంటూ ప్రాణాలను అర్పించడానికైనా సిద్ధంగా ఉంటాం. మరి మీరు కూడా మీ ప్రతిజ్ఞను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R Voice channel and R Voice Politics, మళ్ళీ చెప్తున్నాను, జర్నలిస్ట్ నవత ఛానల్ని ఆర్ వాయిస్ పాలిటిక్స్గా మార్చాము. త్వరలోనే వీడియోల రూపంలో మీ ముందుకి మంచి మంచి కంటెంట్తో వస్తాయి. ఈ రెండు ఛానల్స్ మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావాలి అంటే మీరు చేయాల్సింది చిన్న ఏమంటారు సహాయం అండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంతగా మీ చుట్టుపక్కల వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. వీలైనంతగా కంటెంట్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.